ఈరోజు మా బాబు బర్త్డే. బాటిల్తో వాటర్ తాగమంటే రాదంట, అలాగా మూతతో అయితే వాటర్ తాగుతున్నాడు. ఎన్ని మూతలు తాగాడో అలాగే. ఇంకా ఎండ మాత్రం విపరీతంగా చూస్తున్నారు కదా. ఇంకా రిటర్న్ వెళ్ళిపోయే ముందు ప్రసాదం తేడానికి అయితే మా హస్బెండ్ వెళ్ళారు, కానీ చాలా లేట్ అయిపోయింది. మినిమం ఒక 1 అవర్ దగ్గర దగ్గర లోపలికే వెళ్ళిపోయిండు. చాలా ఏంటి దేవుడా ఇంత ఎండ ఉంది అనుకునే లోపే ఒక చెరుకు బండి అయితే కనిపించింది. ఇక్కడ ఆగాము. ఆగి ఇద్దరం ఒక్కొక్క గ్లాస్ తాగి కొంచెంసేపు అక్కడే కూర్చున్నాము, అయిపోయాము. ఇప్పుడు కేక్ కట్ చేసే సమయం అన్నమాట. Hi guys, welcome back to my YouTube channel Sandy Rammi vlogs. అందరూ ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా బాబు బర్త్డే, అందుకని మంత్రాలయంకి టెంపుల్కి వెళ్తున్నాము. ఎప్పుడు కూడా టెంపుల్లోనే జరుపుకుంటాం అనమాట. అంత గ్రాండ్గా చేయము, వాడిని చూపిస్తాను రండి. అక్కడికి వెళ్ళినాక మళ్ళీ రెడీ చేస్తా. శ్రియాన్ చూడు చూడు,
మన పని మనం చక్కగా చేస్తే దాంట్లోనే సెల్ఫ్ రెస్పెక్ట్ చాలు, అంతే.
ఏ బ్యాగ్ ఎంత తెస్తున్నాడు వీడు? అందరూ మా బాబుని బ్లెస్ చేయండి, మంచిగా హ్యాపీగా ఉండాలని. హాయ్.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
ముక్కు చూడు ఎట్ట చేసి పెట్టినావు. చెప్పేసి నువ్వు అంత హైట్ ఉన్నావు, నన్ను ఏం చేయాలి, నీకు ఇలా దీనికి రాదు.
నువ్వు ఒక్కడే కనపడవు ఇంకా.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
షూస్ అయ్యో ఇంకా తడి ఇంకా చల్లగా ఉన్నాయి. రాత్రి మంచిగా నీట్గా వాష్ చేసి పెట్టినా, ఇప్పుడు ఇంకా చల్లగా ఉన్నాయి. డీజే టిల్లు డ్రెస్ వేసుకుని
అని అట్లుంటుంది మనతో.
శ్రీయాన్ బాబు నైట్ కేక్ కటింగ్ చేస్తాం. Okay ready, bye. Okay ఇప్పుడు స్టార్ట్ అవుతాము. ఇంకా అన్ని ఇండ్లు తాళాలు వేసుకున్నాము. ఇంకా స్టార్ట్ అయిపోవడమే. మా బ్యాగు ఇదే, ఇప్పుడు ప్యాకింగ్ అయిపోయిన బ్యాగ్.
ఇంకా డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కంటిన్యూ చేస్తాను వ్లాగ్. ఓకే, బాయ్.
చూసారా వాగు ఎంతగా వాటర్ ఉందో. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు? మన మంత్రాలయం నుంచి ఈ వాటర్ అయితే ఇలా పారుతూ వెళ్తూ ఉంటది. ఇక్కడ చూసే మేము షాక్ అయ్యాము. ఇంత వాటర్ ఉందంటే మనకు మంత్రాలయంలో వాటర్ లోకి వెళ్ళడానికి అలో చెయ్యరు. ఇంకా అంతా కట్టేసి అడ్డులాగా పెట్టేసి ఉంటారు. మామూలుగా లైట్ గా వస్తే మనం వెళ్ళి స్నానం కూడా చేసి దర్శనం చేసుకోవచ్చు మంచిగా. కానీ ఇంత ఫుల్ వాటర్ వస్తే మనం ఇంకా పక్కకి మనకు నల్లలాగా పెట్టింటారు, అక్కడ వెళ్ళి స్నానం చేయాలి. కానీ లోపలికి వెళ్ళి స్నానం చేయడానికి ఉండదు. అంటే టెంపుల్కి రావడానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఆ రెండు రీజన్స్ ఏంటంటే, ఒకటి మా బాబు బర్త్డే, ఇంకొకటి వచ్చేసి మా గూగుల్ యాడ్సెన్స్ పిన్, అదే యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తుంది కదా అదనమాట. గూగుల్ యాడ్సెన్స్ పిన్ వస్తే టెంపుల్కి వస్తామని గట్టిగా మొక్కుకున్నాము. గూగుల్ యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చింది. అలాగే మా బాబు బర్త్డే ఖచ్చితంగా మేము మంత్రాలయంకి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాము, అంటే ఊరికి దర్శనం చేసుకొని వెళ్తామన్నమాట. మేము అలా చూసుకుంటూ లోపలికి అయితే వెళ్ళిపోయాము. అంత ఎక్కువ జనం అయితే లేరు, లైట్గా ఉన్నారు. ఇంకా ఎందుకంటే మన శ్రేయాన్ గాడి బర్త్డే వచ్చేసి ఆగస్టు 2 కదా, అంటే శనివారం పడింది.
అయితే కంప్లీట్ అయిపోయింది.
శనివారం ఈవినింగ్ టు సండే చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే అప్పుడే కొంతమందికి హాలిడేస్ ఉంటాయి, అప్పుడే ఎక్కువ మంది వస్తారనమాట. బాటిల్తో వాటర్ తాగమంటే రాదంట, అలాగా మూతతో అయితే వాటర్ తాగుతున్నాడు. ఎన్ని మూతలు తాగాడో అలాగే. ఇంకా ఎంతసేపు తాగుతారా అంటే ఇంకా నవ్వుతున్నాడు తాగుతాని. నిజంగా ఆ రోజు ఎంత ఎండ ఉందంటే మామూలు ఎండ కాదు, ఎంత ఉబ్బరిస్తుందంటే ఒకవేళ రూమ్ తీసుకుని ఉంటే వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చేవాళ్ళం. రూమ్ ఏమీ లేదు, మళ్ళీ రావడం ఒకటే రోజు, రిటర్న్ అవ్వడం ఒకటే రోజు అన్నప్పుడు చాలా టైర్డ్ అయిపోయాము. అందులో ఎండ మాత్రం విపరీతంగా చూస్తున్నారు కదా.
ఫోటో. అమ్మా డాడీ పడుస్తుందిరా.
ನಿಂತ್ಕೊಳ್ಳಿ ಬಂದ ನಿಂತ್ಕೊಳ್ಳಿ ಹೆಂಗಿದೆ?
అవును.
ಒಳ್ಳೆ.
చూసారు కదా ఎయిర్ ఎంత ఉందో, వాటర్ ఫుల్. ఇక్కడ చూసారు కదా మనకు నల్లగా పెట్టారంటే అదే వాటర్ మనకు పైపుల ద్వారా ఇలా బయటకు వస్తుంటది. అక్కడ స్నానాలు చేయాలి కానీ లోపలికి అలవ్ లేదు. ఈయన ఎవరో కానీ చాలా పైన ఏదో వర్క్ చేస్తున్నారు జాగ్రత్తగా. ఇంకా మేము సోడా తాగుదామని ఎండ చాలా ఉంది కదా, ఒక జాంకాయలు కూడా తీసుకున్నాం. ఇందాక మీరు చూసారు కదా. మా బాబు అయితే మేము రాకముందే వెళ్ళి కుర్చీ మీద కూర్చొని ఉన్నాడు. వాడు కూడా ఫుల్ టైర్డ్ అయినట్టున్నాడు.
వెళ్ళలేదా?
ఊరికే తిరగడం తప్ప ఏమీ తీసుకునేది లేదు. ఏమైనా కొనాలన్నా కానీ అక్కడ రేట్లు చూస్తే అంతగా అనిపిస్తుంది. ఏంటంటే మన మామూలుగా తీసుకునే రేట్ అంటే ఉంటుంది కదా వస్తువుల రేట్, ఆ రేట్ ఇక్కడ చాలా ఎక్కువ. అదే ఐటమ్స్కి ఇక్కడ కొంచెం ఎక్కువ రేట్ అనమాట. ఇంకా ఫైనల్గా అన్నీ చూసి అన్నీ అయిపోయిన తర్వాత దర్శనం అంతా చేసుకొని ఇంకా రిటర్న్ వెళ్ళిపోయే ముందు ప్రసాదం తేడానికి అయితే మా హస్బెండ్ వెళ్ళారు. కానీ చాలా లేట్ అయిపోయింది. మినిమం ఒక 1 అవర్ దగ్గర దగ్గర లోపలికి వెళ్ళిపోయిండు. చాలా రష్ అనమాట, చాలా జనం ఉన్నారు లోపల ప్రసాదం దగ్గర. ఇంకా నేను మా బాబు బయటనే కూర్చున్నాం. కొంచెం చల్లగా ఉంటే కూడా అక్కడ కూర్చునే వాళ్ళం. ఎండ మాత్రం మామూలుగా లేదు. స్లిప్పర్ లేకుండా కూడా ఎవరు నడవట్లేదు అక్కడ, అంత ఎండ ఉంది. ఏంటి దేవుడా ఇంత ఎండ ఉంది అనుకునే లోపే ఒక చెరుకు బండి అయితే కనిపించింది. ఇక్కడ ఆగాము. ఆగి ఇద్దరం ఒక్కొక్క గ్లాస్ తాగి కొంచెంసేపు అక్కడే కూర్చున్నాము విశ్రాంతి లాగా తీసుకొని. ఇంకా ఆమెతో కొద్దిగా మా హస్బెండ్ మాట్లాడి ఇక్కడ మీదేనా ప్లేస్ అది ఇది అని అడుగుతున్నాడు. ఇంకా నేను కొద్దిగా రిలాక్స్ అయ్యాను. ఆయన వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు కేక్ కట్ చేసే సమయం అన్నమాట. కేక్ అయితే తెప్పించాము. మేము చెప్పాం కదా సింపుల్గా చేస్తామని. ఇంకా వీళ్ళ ఫ్రెండ్స్ అంటే మా బాబు ఫ్రెండ్స్ అలా అంటే పిల్లలందరూ ఉంటారు కదా, అందరినీ పిలిపించాము. పిలిచి ఇంకా కేక్ కట్ చేయంటే ఇదే ఫస్ట్ టైం వీడికి కొంచెం కేక్ కటింగ్ అప్పుడు కొద్దిగా హ్యాపీగా ఉన్నాడు. ఈసారినే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇంకా మీరే చూసేయండి వాడి బర్త్డే ఎలా జరుపుకుంటున్నాడు.
వాడే కొట్టుకున్నాడు.
మళ్ళీ ఎవరు పట్టుకుని వాళ్ళే పట్టుకురాలా.
అది కేక్ పోతుంది వద్దు.
చూసారు కదా, వీళ్ళే అనమాట మా బాబు ఫ్రెండ్స్. ఇంకా డే మొత్తం వీళ్ళతోనే టైం స్పెండ్ చేస్తాము. వాడు కూడా నేనైతే ఎక్కడికి కిందికి దిగి ఎక్కడికి వెళ్ళను. అలాగే అందరూ మా బాబుకి విష్ చేయండి. అలాగే మా బాబు బర్త్డేకి మేము ఇచ్చిన గిఫ్ట్ వచ్చేసి ఈ బుడ్డి సైకిల్ అనమాట. సో వాడైతే ఫుల్ హ్యాపీ. మీరు కూడా మా బాబుని ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని బ్లెస్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా బాబుకి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి గాయ్స్. Thanks for watching. మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.